మరి ధ్యానం ద్వారా యువత వారి లైఫ్లో ఎలాంటి చేంజెస్ చేసుకున్నారు అనే అనుభవాలను మనం ప్రతిరోజు కొంతమంది యువత దగ్గర నుండి తెలుసుకుంటున్నాం కదా. సో మరి ఈ రోజు కూడా వారి యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి మన ముందు యూత్ సిద్ధంగా ఉన్నారు. సో మరి వారి అనుభవాలను మనం తీసుకుందాము. సో ఈ రోజు మనకి వారి ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి రమ్య గారు మన ముందు సిద్ధంగా ఉన్నారు. సో గట్టిగా చప్పట్లతో వారిని వేదిక మీదకి ఆహ్వానించుకుందాం. Madam, please welcome.
Hi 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 yeah నా పేరు రమ్య, హైదరాబాద్లో ఉంటాను. సో టూ థౌజండ్ ట్వంటీ టూలో నాకు మెడిటేషన్ పరిచయం అయింది. మెడిటేషన్ మన లైఫ్కి ఎంత యూజ్ అవుతుంది అనేది నేను నా ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తాను. నేను మెడిటేషన్కి రాకముందుకి వచ్చిన తర్వాత చాలా చేంజెస్ వచ్చినాయి నా లైఫ్లో. అంటే సొసైటీ అనేటప్పటికి మనము చాలా ఫేస్ చేస్తూ ఉంటాం యూత్, what ever అది ఎడ్యుకేషన్ తరపు నుంచి జాబ్స్ అండ్ ఎలాంటిదైనా మనము చాలా ఫేస్ చేస్తూ ఉంటాం కదా. సో అవన్నీ నేను ఎలా బిఫోర్ మెడిటేషను ఆఫ్టర్ మెడిటేషను అనేది నేను ఎలా చేంజ్ అయ్యానని చెప్తాను. సో నాకు బిఫోర్ మెడిటేషను అసలు ఎవరు ఏమన్నా చాలా ఎక్కువ తీసేసుకునేదాన్ని మనసుకి, తీసేసుకొని ఫీల్ అయిపోవడము, అలా ఇలా అంటున్నారు అలా అంటున్నారు అని సంథింగ్ ఇలా ఉండడం. సో అదేమీ కాదు, జస్ట్ మనము నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే మెడిటేషన్ తర్వాత నాలో చాలా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది. అంటే నేను ఏదైనా సాధించగలను, నేను ఏదైనా చేయగలను. ఎందుకు చేయగలను? నాకు ఆ మెడిటేషన్ ఎంత పవర్ అంటే మనము మెడిటేషన్ స్టార్టింగ్లో అందరూ ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ చేస్తారు, కానీ యాక్చువల్గా మనము మన ఏజ్ ఎన్ని మినిట్స్ ఎంత ఉందో అన్ని మినిట్స్ చేస్తూ దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తాం కదా. అలా నేను starting three hours four hours అంటే కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేసిన తర్వాత three four hours one sitting కూర్చొని మెడిటేషన్ చేసేదాన్ని. సో అలా చేయడం వల్ల మనకి స్టెబిలిటీ అనేది పెరుగుతుంది. ఆ స్టెబిలిటీ, ఆ నెమ్మదత్వం, ఆ పేషెన్స్ అనేది మనకి మెడిటేషన్ ద్వారానే వస్తుంది. సో అంతకుముందు మెడిటేషన్లో నాకు స్టెబిలిటీ ఉండేది కాదు, వెంటనే సీరియస్ అయిపోవడము, నా నోటికి ఏది వస్తే అది మాట్లాడేసేదాన్ని. సో ప్రతిదానికి కాళ్ళు దూగుతాం అన్నట్టు ఉంటుంది మన పొజిషను. బట్ ఎప్పుడైతే మనం మెడిటేషన్ చేస్తామో, ఎప్పుడైతే మనము బుక్స్ చదువుతామో, ప్రతి నాలెడ్జ్ కూడా మనము చాలా ఈజీగా అర్థం చేసుకోవడానికి ఉంటుంది. సో ప్రతిదీ పాయింట్ టు పాయింట్ మనకి వెళ్తుంది మెదడుకి. అదే బిఫోర్ మె ఆఫ్టర్ బిఫోర్ మెడిటేషన్ ఎలా ఉంటుంది, ఎవరే చెప్పినా మనకి ఎక్కదు. ఏం చెప్తున్నా వాళ్ళని చాలా తక్కువగా చూస్తాము, మీరు చెప్పేదేంటి అన్నట్లుగా నెగ్లెక్ట్గా మాట్లాడతాం. సో అవన్నీ కూడా నేను చాలా చేంజెస్ చేసుకున్నాను. అలా చేసుకుని ఇప్పుడు నా పొజిషను, నా లైఫ్ స్టైలు ఎంత అద్భుతంగా ఉందంటే ఆఫ్టర్ మెడిటేషను ఎక్సలెంట్ అనమాట. అంటే మనము ఈ సొసైటీలో ఏవైతే ఎదుర్కొంటున్నామో యూత్, ఎస్పెషల్లీ యూత్, ఒక్కటే చెప్తున్నా, ఎవ్వరు కూడా ఎవ్వరు మాటల్ని మనము మనసుకు తీసుకోకుండా మనం ఎప్పుడైతే ఉంటామో అనేవాళ్ళు చాలా అంటూ ఉంటారు. బట్ మనం అవి తీసుకున్నప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా డౌన్కి వెళ్ళిపోతూ ఉంటాయి. సో మనల్ని మనం కించపరుచుకొని మనల్ని మనం తక్కువ చేసుకుని మాట్లాడుకుంటూ ఉంటాము, మనం ఏం సాధించలేము అనుకుంటాం. సో అలాంటివన్నీ కూడా పోతాయి ఈ మెడిటేషన్ ద్వారా. సో నేను ఈ మెడిటేషన్లో చాలా బుక్స్ చదివాను. అండ్ ఎస్పెషల్లీ యూత్ ఎలా ఉంటే బాగుంటుంది అనేది నేను ఒక్క రెండు చెప్తాను. సో ఒకటేనండి, లైఫ్ అంటే no worry no hurry. Worry ఉండొద్దు, అలాగే హరి ఉండొద్దు. మనం ఇక్కడ లైఫ్ తీసుకోవడానికి వచ్చాం. సో మనకి ఏ విధంగా లైఫ్ని లీడ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో మనం ఏమనుకుంటాం అంటే ప్రతిదీ అచీవ్ అచీవ్ నేను ఈ గోల్ పెట్టుకున్నాను, ఆ గోల్కి అచీవ్ అవ్వాలంటే నేను చాలా దానికోసం ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. లేకపోతే అది చేయడానికి మన నిద్రలో రాత్రి కూడా నిద్ర లేకుండా చాలా కష్టపడుతూ ఉంటాం. సో మనం ఆల్రెడీ ఒక డిజైన్తో ఈ భూమి మీదకి వచ్చాము, సమ్ ఎక్స్పీరియన్స్ చేయడానికి ఈ భూమి మీదకి వచ్చాము, మనం ఒక ప్రణాళిక ప్రణాళికతో వచ్చాము. What ever మన ప్రయత్నం మనది కానప్పుడు జస్ట్ లీవ్ it, అంతే. అది అయిపోవాలి అనేది వేరు. మనం ట్రై చేసాము కాలేదన్నప్పుడు ఓకే, if in case వేరేది ఏదైనా ఉంది ఇంకోటి, సో ఆ విధంగా యా ఆ విధంగా మనము ప్రతి విషయాన్ని కూడా సింప్లిఫై చేసుకుంటూ ఉండాలి, కానీ హార్డ్గా వెళ్ళిపోకూడదు దేనికి కూడా. మైండ్ని మనం మనము ఏం చేస్తూ ఉంటామో ఎక్కువ వరి ఇచ్చేస్తాం దానికి. జస్ట్ మనము భూమి మీద మనకి జీవించడానికి వచ్చినప్పుడు ఎంతో హ్యాపీగా సరదాగా యాక్సెప్టెన్సీ యాక్సెప్టెన్సీలో ఉంటూ అండ్ then ప్రతి ఒక్కరితో ఒక చిరునవ్వు. ఇక్కడ ఎంతమంది మార్నింగ్ లేచి మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకొని నవ్వుకుంటారు? ఎవరైనా ఉన్నారా నవ్వుకునే వాళ్ళు? మిర్రర్లో మిమ్మల్ని మీరు చూసుకొని మీ సెల్ఫ్ని లవ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు ఉన్నారా? హేట్ చేసుకునేవారా? ఓకే, హేట్ చేసుకునే కానీ అది ప్రాబ్లం కాదు. బట్ హేటింగ్లో కూడా మిమ్మల్ని మీరు హేట్ చేసుకుంటున్నారు కదా, అదే గొప్ప. అంటే ఎదుటోళ్ళు హేట్ చేసుకునే కంటే కూడా మీరు మిమ్మల్ని హేట్ చేసుకుంటున్నారు, అది ఇంకా హ్యాపీ, ఇంకా ప్రాబ్లమే ఉండదు అసలు. సో ఆ విధంగా ఏంటంటే లైఫ్ని ఎక్కువ వరీ చేసేసుకోవద్దు, హరీ అయిపోవద్దు. సింప్లిఫైజ్గా మీకు ఏ విధంగా కావాలనుకుంటున్నారో ఆ విధంగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరూ ఏజ్తో తేడా లేకుండా ప్రతి ఒక్కరితోని స్నేహభావంతో ఉండండి. మనం ఈ ఏజ్ వాళ్ళైతేనే మనం వీళ్ళతో హ్యాపీగా ఉండొచ్చు, వాళ్ళతో కలివిడిగా ఉండొచ్చు, మింగిల్ అవ్వచ్చు కాదు. Every person is unique. ఎవరి దగ్గర ఏ నాలెడ్జ్ ఉంటుందో మనకు తెలీదు. సో అందుకోసము ప్రతి ఒక్కరితోని వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ తెలుసుకోవడం కోసము అండ్ then me experiences వాళ్ళు షేర్ చేసుకుంటూ ఒకరు ఒకరు అభివృద్ధి కోసం తోడ్పడుతూ మంచిగా లైఫ్ని అయితే లీడ్ చేయండి. Anyways, thank you very much. Thank you thank you.
Yeah, thank you madam, thank you so much. ఒకసారి మేడంకి గట్టిగా చప్పట్లు కొడదాం. అద్భుతమైన ఎక్స్పీరియన్స్ మనకి షేర్ చేశారు. సో మరి నెక్స్ట్ వారి యొక్క అనుభవాన్ని షేర్ చేసుకోవడానికి మన ముందు సిద్ధంగా ఉన్నారు లోహిత్ గారు. వారిని గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానించుకుందాము.
నా గురించి చెప్పక చెప్పే ముందు నన్ను చిన్నప్పటి నుంచి కొంతమంది ఒక పదంతో పెంచారు, మనకి ఈ ప్రపంచంలో ఏదైతే ఇస్తే అదే తిరిగి వచ్చిద్దని. అయితే సరే అని చెప్పి నేను కూడా అందరి పట్ల ప్రేమగా ఉన్నా, తిరిగి రాలే. నాకు చివరాఖరికి దొరికింది ద్వేషం, కోపం, అవమానాలు, లేదంటే నేను ఇచ్చిన నా విలువైన ప్రేమని కాళ్ళ కింద వేసుకుని మసాలాలో తొక్కేసిన వాళ్ళు. ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, కళ్ళకి కన్నీళ్ళు ఎలా అయితే ఇంపార్టెంటో ఆ కన్నీళ్ళు కూడా నా నుంచి దూరం చేసిన ఈ ప్రపంచాన్ని నేను ఎలా ఫేస్ చెయ్యాలి? అర్థం కాని వివరణ, ఆవేశం, ఎటువైపు వెళ్తుందో నా జీవితం అర్థం కావట్లే. సరే మనకి ఎలాగో దేశం చేశారు కదా, మనం కూడా అదే పట్ల బిహేవియర్ స్టార్ట్ చేద్దాం. మనం తొక్క అంటే తొక్కడం వాళ్ళకే కాదు కదా, దేవుడు నాకు కాళ్ళు ఇచ్చాడుగా, ప్రయత్నం సాగిద్దాం అని చెప్పి అడుగుతూ అడుగు వేస్తున్నా. చివరాఖరికి నాకు ఒక మా అంటే మనసు అనేది ఒకటి ఉంది కదండి, రాత్రి నిద్ర పట్టిన అట్లా ఎందుకు చేస్తున్నావు, ఎందుకు నీకు, అదే నన్ను చేశారుగా, మరి నేను చేయకపోతే ఎలా కదా. ఇప్పుడు ప్రపంచంలో నువ్వు ఏదైతే ఇస్తావో అదే మనకి వస్తుంది అన్నప్పుడు వాళ్ళు నాకు ద్వేషం ఇస్తున్నారు, మరి నేను ఇవ్వద్దా? కరెక్ట్ కాదుగా, మరి న్యూట్రల్ బ్యాలెన్స్ లేదుగా ఇక్కడెక్కడ. అదే స్టార్ట్ చేశా. స్టార్ట్ చేస్తే వాళ్ళకి లేనిది నా దగ్గర మనస్సాక్షి ఆత్మకి కనెక్ట్ అయ్యి ఉన్నది, అది నిద్ర పట్టట్లే. వాళ్ళ మార్గం వేరు, నీ మార్గం వేరు. సరే నా మార్గం నాకు చెప్పు, నా కన్నీళ్ళు పడుతున్నాయి, నా కన్నీళ్ళు తప్ప రాత్రి ఏది మిగలట్లే. ఇప్పుడు ఆ కన్నీళ్ళు కూడా లేవు, మార్గాలు ఎవరు చెప్తారు? ధ్యానం చేశా కానీ ఫ్లో లేదు, మిస్ అయిపోయింది. మళ్ళీ బయట ఆ ప్రపంచాన్ని పట్టుకుని ఊగిసలాటలో ఉయ్యాలు ఊగుతున్నట్టు ఊగుతూనే ఉన్నా. జ్ఞాపకాలు, కాలం కాలజ్ఞానంలో జరిగిన ఈ జ్ఞాపకాలతో భవిష్యత్తును రాద్దాం అనుకున్నా, కానీ లేదు, అవ్వట్లే, అవనవ్వట్లే. ఎలా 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 చేసిన తప్పులను సరిదిద్దుకోలేక, అవమానాలని ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఇక్కడ అవమానాలు ఇంకోటికి చెప్పుకోవాలంటే ఇంకో మనిషికి ఇంకోటి లోకు, సో ఆ లోకం మళ్ళీ ఇంకోటికి లోకు, నేనెందుకు కావాలా? నా ఏడుపు నేను ఏడుస్తా, నేను ముందర గట్టిగా ఉంటా, గుండెల నిండా బాధ, మొహం మీద చిరునవ్వు, అర్థం కాని వివరణ, ఆవేశం, బతుకు సాగుతోంది అంతే. ఎంతవరకు తెలియట్లే, సాగుతోంది, బతుకున్నాం అంతే. సరే చచ్చిపోదాం, రెడీ, ధైర్యం చేసా, వెళ్ళా, నన్ను నేను మళ్ళీ కాపాడుకున్నా. అప్పుడు ఒక ఇంట్యూషన్ వచ్చింది లోపల నుంచి, చచ్చేవాడివి బతకలేవా అని. చచ్చే ధైర్యం ఉంది కదా, చూడు అడిగి ఇంకో రెండు మూడు అడుగులే ఎటువైపు వెళ్తుందో చూడు అన్నారు. చిన్నప్పుడు మా తల్లిదండ్రులు నాకు ఈ ప్రపంచంలోకి తీసుకొచ్చి నాకు అడుగులు నేర్పిస్తే, ఇప్పుడు ఈ తప్పటి అడుగుల నుంచి నేను సరైన మార్గంలో పెట్టడానికి నాకు మళ్ళీ దారి కావాలి. లేకపోతే ఏమైపోతానో నాకు తెలీదు, నాతో పాటు ఎవరిని ఏం చేస్తానో తెలియని వివరణ చేసే ధైర్యం లేదు, మళ్ళీ పిరుకొండే. ఇవన్నీ ఇది అంతా నిజం. ఇది ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరికి మనస్సాక్షి ఉన్న వాళ్ళకి ఎవరికి ఎవరు చేయలేం. సో మళ్ళీ నాకు మార్గం కావాలి, వెతుకుతున్నా ఊగిసలాటలో మళ్ళీ ప్రయాణం. అటువంటి ఆ ప్రయాణంలోకి నా గతాన్ని కానీ నా క్యారెక్టర్ని కానీ ఇంచు ఒక మాట కూడా జడ్జి చేయకుండా నన్ను నాలాగే యాక్సెప్ట్ చేసింది ధ్యాన ధర్మాశ్రమం. ముఖ్యంగా నువ్వు ఏం కావాలని అడిగే అడిగే వాళ్ళు ఎక్కువ, నువ్వేంటి, నువ్వేమిస్తావు, నువ్వేం చెయ్యొద్దు కూర్చో అని చెప్పిన వ్యక్తి రాము సార్ నాకు. మళ్ళీ చిన్నప్పుడు తల్లిదండ్రులు తప్పటడుగు లేకుండా కాపాడుతూ ఉంటే, తప్పటడుగు లేసిన తర్వాత ఒక గురువు కావాలి, మళ్ళీ ఒక తండ్రి కావాలి, మళ్ళీ ఒక ప్రయాణం మొదలవ్వాలి. నాకు అటువంటి ఈ ప్రయాణం ఈ కన్నీటి నుంచి దూరం చేసి నన్ను నాలా నమ్ నన్ను నన్ను నమ్మించుకుని నేను నలుగురికి ఉపయోగపడతాను, నా జీవితాన్ని నేను సృష్టించగలను, ఆ సృష్టించడంలోనే నలుగురు జీవితాలు ఉందని తెలిసి ఇవన్నీ నాకు ఒక ఎక్స్పీరియన్స్ అని తెలియజేసి ఇంత వాడిగా మీ ముందర కూర్చోబెట్టిన రాము సార్ అండ్ అర్చన అక్కకి, నాలాంటి ఎంతోమంది యువత దారి తప్పిపోయారు, తెలిసి కాదు తెలియకుండా, కానీ తెలిసి కూడా అక్కడే ఇరుక్కున్న యువతకి మళ్ళీ దారి ఈ ధ్యానధర్మ ఆశ్రమం. ఎందుకంటే చెప్పే గురువు కూడా జ్ఞానవంతం, అంటే ఆ స్టేజ్ నుంచి రావాలి, అది అర్థం చేసుకోవాలి. ప్రతి వాళ్ళు చెప్తారు, ప్రతి మాట బాగుంటుంది, కానీ మనం నిలబడేది ఎక్కడ అనేది సరిగ్గా లేకపోతే, మన నిలకడకి వాల్యూ లేకపోతే మనం అక్కడే ఉండిపోతాం. సో నాకు ఈ ప్రయాణం కొద్దిగా హ్యాపీగా వెళ్తుంది అంటే కారణం ధ్యానధర్మ ఆశ్రమం. అండ్ ఇంకోటి, ఈ ప్రయాణంలో మనం అందరూ హ్యాపీగా వెళ్ళడానికి నాకు ఇంకా సపోర్ట్ కావాలి, అది మీ అడుగుల శబ్దంలో కావాలి. నేను మీతో పాటు మళ్ళీ ప్రయాణించడానికి మిమ్మల్ని మీతో నేను మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటున్న వాక్యం ఏంటంటే, అందరం కలిసి ధ్యాన జగత్తులో పాల్గొందాం, వివరణ తెలియని వాళ్ళకి వివరణ తెలియజేద్దాం, కన్నీటి బాధల నుంచి దూరం చేద్దాం. నాకు మీ అడుగుల శబ్దం నాతో ఎప్పుడు తోడుంటుందని కోరుకుంటూ ఈ ఎక్స్పీరియన్స్ ఇక్కడితో ముగిస్తున్నాను. అండ్ నా నామం శ్రీపాద సాయిరాం లోహిత్, నామం ఏదైనా పలుకు నేనే.
ఇది లోపల కవి ఎంతమందికి కనిపించాడు? నాకు ఇప్పుడే కనిపిస్తున్నాడు. వివేకానంద. గట్టిగా చప్పట్లు కొడదాం సాయికి. ఫస్ట్ ఆశ్రమానికి వచ్చినప్పుడు మూడు రోజులు రూమ్లోంచి కనబడలే నాకు. రూమ్లో పడుకున్నాడు, మధ్యాహ్నం లేసేవాడు. ఎప్పుడు అన్నం తింటున్నాడో తెలియదు, ఎప్పుడు పడుకుంటున్నాడో తెలియదు, కనబడలా. మూడు రోజులు వదిలేసినాం. వన్ వీక్ అయింది, మెల్లగా బయటికి రావడం మొదలుపెట్టిండు. ఇప్పుడు ఎన్ని పనులు చేస్తున్నారో చూడాలనుకుంటే కనుక మీరు ఆశ్రమానికి రండి. Thank you, thank you so much.
Yeah, మరొక మేడం మనకి తన ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందుమతి గారు కర్నూలు నుండి. మేడంని గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానించుకుందాం.
Thanks అండి. చిన్నపిల్లలందరికీ, నా తోటి వయసు వారందరికీ కూడా హాయ్, అండ్ అలాగే పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కరిస్తున్నాను. నా పేరు ఇందుమతి అండి, నేను కర్నూలు నుండి వచ్చాను. సో ఇలాంటి ఈ కర్తాల్ ప్రాంగణంలో ట్రూత్ ఫర్ యూత్ అంటూ ఇక్కడ ఈ కార్యక్రమం జరపడం అద్భుతం. Sir, first of all thank you so much నాకు ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ ఇది ఈ ట్రూత్ ఫర్ యూత్ అనేది కేవలం వయసుకు సంబంధించినది కాదు, అందరికీ సంబంధించినది అని చెప్పి దానికి మించి మీరంతా కూడా ఇక్కడికి వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. సో ఒకప్పుడు ఇంత అనర్గళంగా ఇంత ధారాళంగా మాట్లాడడానికి వచ్చేది కాదు, ఒక టీచర్ అయ్యుండి కూడా వచ్చే వచ్చేది కాదు. అంటే భయం భయంగా ఉండేది, మనసులో ఏమనుకుంటారు అన్న ఒక ఫీలింగ్ ఉండేది. వాటన్నింటినీ ఓవర్కమ్ చేసింది నా ఈ ధ్యానం, ధ్యాన సాధన. సో ఇందాక రమ్య వచ్చారు, లోహిత్ వచ్చారు, ఎంత చక్కగా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడుతుంటే ఇంకా వినాలనిపించింది కదా, అప్పుడే టైం అయిపోయింది అన్నట్టు. సో మరి ఇందాక అన్నారు రాము గారు, వివేకానందులు కనిపించారు నాకు లోహిత్ గారు అని చెప్పేసి. మరి అదే వివేకానందుల వారు కూడా చెప్పారండి మనందరికీ, ఏంటంటే దేశ భవిష్యత్తు మొత్తం యువత చేతుల్లోనే ఉంది అని చెప్పారు. మరి అలాంటి భవిష్యత్తు, దేశ భవిష్యత్తు అంతా యువత చేతుల్లోకి రావాలంటే వాళ్ళంతా కూడా ధ్యాన సాధన చేయటం అనేది ఎంత ముఖ్యం కదా. ధ్యాన సాధన మరీ మరీ ముఖ్యం ఫ్రెండ్స్. ఇది ఈ విషయం నేను ఇక్కడ కర్నూ సారీ కర్తాలకి ఇక్కడ రెండు వేల రెండులో యువత కొరకే ప్రత్యేకమైన కార్యక్రమం జరిగినప్పుడు అది చూసి ఇన్స్పైర్ అయ్యే నేను కూడా కర్నూలులో స్వతహాగా ఒక పైమ బాధ్యతల్ని తీసుకోవటం తీసుకున్నాను అనమాట. దాని సందర్భంగానే స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళటం, అక్కడంతా కూడా ధ్యానాన్ని, నాకు తెలిసిన జ్ఞానాన్ని అందరికీ పంచటం, అలా నాలో నేను ఫస్ట్ ధైర్యం తెచ్చుకున్నాను, అందరికీ వెళ్ళి చెప్పటం, మాట్లాడటం, నేను దాని నుంచి ఓవర్కమ్ అయ్యాను ఫ్రెండ్స్. ఇది నా ఎక్స్పీరియన్స్. అలాగే ముందుగా దుఃఖం నుంచి, బాధల నుంచి ఎలా అవ్వాలి, ప్రతిదీ ధ్యానం అంటే మార్పు కదా, ఇదంతా మార్పును తీసుకొని వస్తుంది ధ్యానం.
సో మరి దీని ప్లస్ యువత ముఖ్యంగా ధ్యానం చేయటం చాలా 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 ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే దేశ భవిష్యత్ ఎవరి చేతుల్లో ఉంది? యువత చేతుల్లోనే ఉంది. కాబట్టి మరి అలాంటి యువత ముందుకు రావాలంటే ధ్యానం ఒక్కటే శరణ్యం. సో అండ్ ఇంకొకటి, పత్రి సార్ మనకి చక్కటి అవకాశాన్ని ఇచ్చారు, ఎక్కడ కూడా చూడలేదు. అఫ్ కోర్స్ మనకు అన్ అందరికీ అన్ని చోట్ల యువత కోసం ప్రత్యేకంగా మోటివేషన్ క్లాసెస్ అవన్నీ కూడా జరుగుతుంటాయి. కానీ ధ్యానంతో ముందు ధ్యానంతో నన్ను నేను తెలుసుకోగలిగాను, నా గురించి నేను తెలుసుకోగలిగాను. ఎంతసేపు అయినా మన దృష్టి ఇలా ఉంటుంది కదా, బయట వైపుకే ఉంటుంది, నేనేంటో నాకు తెలీదు. ఎంతసేపు అయినా ఇందు అంటే ఈ శరీరం ఇలాగే కనిపిస్తున్నది ఇంతవరకు కాదు, నీ అంతర్ప్రయాణం నువ్వు చేస్తేనే, నీ గురించి నువ్వు తెలుసుకుంటూనే తెలుసుకుంటేనే నువ్వు ఎదుటి వ్యక్తికి ఏమనేది తెలియచెప్తావు, తెలుసుకోగలుగుతావు, అర్థం చేసుకోగలుగుతావు. సో ఇలాంటి మార్పులన్నీ వస్తాయండి. అందుకే ధ్యానం అనేది తప్పనిసరిగా చేయాలి. Thank you so much నాకు ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
సో మచ్. ఒకసారి మేడంకి గట్టిగా చప్పట్లు కొడదాం. అద్భుతమైన ఎక్స్పీరియన్సెస్ షేర్ చేశారు. సో మరి నెక్స్ట్ వారి యొక్క అనుభవాన్ని షేర్ చేసుకోవడానికి జైపాల్ యాదవ్ గారు ఉన్నారు. సో వారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదాము. Sir please welcome.
Thank you madam. Okay okay masters, అందరికీ నమస్కారం. మనందరి కలయికకు కారణమైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరియు స్వర్ణమాల పత్రి మేడం గారికి, అలాగే సదానంద యోగి మహారాజ్ గారికి ఒకసారి గట్టిగా ధ్యానాభివందనాలతో చప్పట్లతో వారికి అభినందిద్దాం. ప్రపంచ శాంతి కోసం జరుగుతున్నటువంటి ధ్యాన మహాయాగం ఫోర్కి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాం. సో ఇంత చక్కటి కలయికకు కారణమైనటువంటి మన రాము మాస్టర్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాం. ప్రతిరోజు ఎంతో చక్కటి ధ్యానాన్ని జ్ఞానాన్ని ఇస్తూ మనందరినీ ఒక గొప్ప మాస్టర్స్గా తయారు చేయడానికి సంసిద్ధులైనటువంటి truth for youth team members అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందిద్దాం. సో నా పేరు జైపాల్ రెడ్డి, మాది వనపర్తి. నా ఎడ్యుకేషన్ వచ్చేసి ఎంఏ బిఎడ్. సో నాకు ధ్యానం రెండు వేల పదిహేడులో పరిచయం అయింది. రాము మాస్టర్ నాకు రెండు వేల ఇరవై ట్వంటీ ట్వంటీలో పరిచయం కావడం జరిగింది. సో నేను ఇంతకుముందు డిఆర్డిఏలో జాబ్ చేసేవాడిని. స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత హైదరాబాద్కి గ్రూప్స్ ప్రిపరేషన్ కోసం వెళ్ళడం జరిగింది. అక్కడ నాకు Ashok Nagar Chikkadpally R T C cross road దగ్గర ఎస్పి నాగేంద్రనాథ్ గారి ద్వారా ధ్యానం నేర్చుకోవడం జరిగింది రెండు వేల పదిహేడులో. అక్కడి నుంచి సారు వెళ్ళిపోయారు. మళ్ళీ నాకు ఎవరైనా ఒక గురువు దొరికితే బాగుండేది అనే సందర్భంలో చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలకి చిరు మరియు నాగేంద్ర ఇంకా ఫ్రెండ్స్ ప్రకాష్ అందరు కలిసి పాంప్లెట్స్ పంచడం జరిగింది. రాము సార్ది త్రీ డేస్ వర్క్షాప్ క్లాస్ ఏర్పాటు చేయడం జరిగింది విద్యానగర్లో శ్రీ రామ్నగర్ గుండు దగ్గర. సో అక్కడికి నేను త్రీ డేస్ వర్క్షాప్కి వెళ్ళినప్పుడు రాము మాస్టర్ యొక్క క్లాసెస్ వినడం జరిగింది. రాము మాస్టర్ క్లాసెస్ విన్న తర్వాత అరే చాలా బాగుంది, చక్కగా ఉంది, ఈ మాస్టర్ మా వనపర్తి అది సారీ మా మహబూబ్నగర్ జిల్లా అయితే బాగుండు అని అనుకున్నా. సార్ది అక్కడని కూడా తెలియదు. నిజంగా సార్ది మహబూబ్నగర్ మా సొంత గ్రామానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్లోనే ధ్యాన ధర్మ ఆశ్రమం కూడా నిర్వహించడం జరిగింది. పత్రి సార్ బాడీ వేకెట్ చేసినప్పుడు ఒక తండ్రిని కోల్పోయాను అనే ఒక ఫీలింగ్ అన్ని ఉండేది నాకు. ఎందుకంటే అన్నిటికీ అన్ని విషయాలకు సమాధానాలు పత్రి సార్ యొక్క వీడియోస్ ద్వారా పత్రి సార్ చూస్తూ తన యొక్క ఇచ్చినటువంటి ఆ వీడియోస్ ద్వారా తెలుసుకొని చాలా హ్యాపీగా కాన్ఫిడెంట్గా లైఫ్ లివ్ చేస్తుండేవాడిని. అలాంటిది సార్ను కోల్పోయిన తర్వాత కొంత ఆవేదన అనిపించింది నా లోపల. తర్వాత మళ్ళీ రాము మాస్టర్తో జర్నీ చేయడం వల్ల నాకు ఆ ఫీలింగ్ అనేది వెళ్ళిపోయింది అనమాట. ఒక యాజ్ ఏ ఒక బ్రదర్గా అనిపించింది సార్ను చూస్తుంటే. సారు యొక్క మాటలు, సార్ యొక్క ఇన్స్పిరేషన్ ప్రతి విషయంలో చాలా మోటివేట్గా ఉంటూ కాన్ఫిడెంట్ లెవెల్ లేపుతూ ప్రతి నిత్యం ఒక నిత్య విద్యార్థిగా మన అభివృద్ధికి తోడ్పడేటట్లుగా మాట్లాడతాడు. తను మాట్లాడే ప్రతి మాట ఒక వజ్రపు తులకలా ఉంటుంది. అంటే మనం ఏ టైంలో ఎప్పుడు ఎక్కడ డిసప్పాయింట్ అవుతున్నా సరే నేను ప్రతిరోజు సార్ది మోటివేషన్ క్లాసెస్ వింటూ సార్ది వింటుంటాను. తన వీడియోస్ వినడం వల్ల చాలా కాన్ఫిడెంట్ వచ్చేది అనమాట. ఎప్పుడైనా నాకు కొంచెం అనిపించినప్పుడు కొద్దిగా డౌన్ఫాల్ అవుతున్నప్పుడు సార్ది మళ్ళీ ఒకటికి రెండు సార్లు వినడం వల్ల చాలా ఇన్స్పిరేషన్గా గురయ్యి ముందుకు అడుగులు వేయడం జరుగుతుంది. ప్ర అలాగే సార్ యొక్క సబ్జెక్టు ప్రతిరోజు సంకల్ప శక్తి గురించి, అఫర్మేషన్స్ గురించి, తర్వాత వాక్క్షేత్రం గురించి చాలా చాలా కాన్సెప్ట్లను వినడం వల్ల నేను తెలుసుకున్నటువంటి ఏంటంటే కాన్ఫిడెంట్ని పెంచుకోవడం, ఇన్స్పిరేషన్ కావడం, every day to day, moment to moment ఈ యొక్క సత్యాన్ని జ్ఞానాన్ని తెలుసుకొని ధ్యానం పరిచయం కాకముందు ఒక అజ్ఞానంతో, అవివేకంతో, అంధవిశ్వాసంతో, అధైర్యంతో ఉండేవాడిని. ధ్యానం పరిచయం అయిన తర్వాత నా జీవితం సూర్యుడితో ప్రయాణం లాగా అయిందనమాట. సో ప్రతిరోజు సార్ చెప్పినట్లు ధ్యానం చేయడం, సరైన ధ్యానం చేయడం, మూడు గంటలు ధ్యానం చేయాలి. నేను ఒక సమస్యతో సార్తో కలవడం జరిగింది. కలిసినప్పుడు సారు త్రీ అవర్స్ మెడిటేషన్ చేయమని చెప్పారు. Three hours per day, three hours compulsory meditation చెప్పారు. మూడు గంటలు ధ్యానం చేసిన తర్వాత నాకు ఒకటి చిన్న కేసు ఉండేది కోర్టులో. మూడు గంటలు ధ్యానం చేసిన తర్వాత ఫార్టీ వన్ డేస్ లోపే అది వెరీ క్లియర్గా, అది పత్రిజీ సారు బర్త్డే సందర్భంగా క్లియర్ అయిపోయింది. సో అప్పుడే నాకు ధ్యానం మీద ఒక గొప్ప క్లారిటీ వచ్చేసింది. తర్వాత సంకల్పం ద్వారా నేను ప్రతిరోజు ధ్యాన ప్రచారం చేస్తూ ఉండేవాడిని. నాకు యాక్టివ్ బండి ఉంది, దానికి రోజు వంద రూపాయలు పెట్రోల్ పోయాల్సి వస్తుండే. నేను తిరిగే తిరగానికి రోజు నెలకు ఒక మూడు నాలుగు వేలు ఖర్చు వస్తుంది. ఈ ఖర్చు రాకుండా నేను ఫ్రీగా తిరిగేటట్లు ఉండాలని అనుకున్నా. అప్పట్లోనే ఒక ఎలక్ట్రికల్ వెహికల్స్ది మార్కెటింగ్ వచ్చింది. నేను రెండు వేల ఇరవై రెండులో ఆ మార్కెటింగ్లో జాయిన్ అయ్యి అనుకోకుండానే అది అలా అలా నాకు నా చేతిలో అప్పుడు డబ్బులు కూడా లేవు. లక్ష పదివేల రూపాయలు పెట్టి బండి తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు ఆ బండిని ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. సో పత్రి రాము సార్ ఇచ్చినటువంటి సంకల్ప శక్తి ద్వారా నేను కోరుకున్నా, ఏం కోరుకున్నా, నేను తిరిగే తిరుగుకానికి నాకు సింగిల్ ఎన్పి కూడా ఖర్చు కాకుండా ఈ ధ్యానాన్ని, అంటే ఈ నేను నేర్చుకున్నటువంటి ధ్యానాన్ని పది మందికి అందియాలనే ఉద్దేశంతో స్కూళ్ళల్లో, కాలేజీలలో ఎక్కడ అవకాశాలు దొరికితే అక్కడ ఉమ్మడి పాలమూరు జిల్లాలో క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాంటిది ఖర్చు లేకుండా నాకు బండి ఉండాలనుకున్నా అది అలానే వచ్చింది. సో ఈరోజు నేను ఆ బండిని ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. చాలా అద్భుతంగా సార్ యొక్క మోటివేషన్ నాకు చాలా హెల్ప్ అయింది. ప్రతిరోజు నేను ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ధ్యానాన్ని ప్రచారం చేయడానికి ముందు ఉన్నాను. అలాగే నా తుది శ్వాస వరకు ధ్యానాన్ని నమ్మాను, ధ్యానాన్ని ప్రచారం చేస్తున్నాను. So thank you for giving this wonderful opportunity. Thank you sir.
Thank you Swamiji. ఈ అబ్బాయి వాళ్ళ చుట్టుముట్టున్న అన్ని ఊర్లలోకి ఇంటికాడ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఫిజికల్ ఛాలెంజింగ్ ఉంది. మనం ఏం చేస్తాం? నాకు ఇన్ని కష్టాలు ఇచ్చినా దేవుని తిట్టుకుంటూ కూర్చుంటాం. కానీ ఈ అబ్బాయి చూడండి ఎలా చేస్తున్నాడు. అన్ని ఊర్లలోకి వెళ్తాడు, కొన్ని వందల మందిని కూర్చోబెడతాడు, ధ్యానం చేస్తాడు, చేపిస్తాడు, ఫోటోలు నాకు పెడతా ఉంటాడు. ఈ అబ్బాయికి ఇంతగానో ఎక్కడి నుంచి వచ్చింది శక్తి అనుకున్నాను నేను. సో మూడు గంటల ధ్యానము ఏం చేశాడు? Thank you Swamiji, super inspiration. ధ్యానం మన జీవితాల్లో, అందరి జీవితాల్లో ఎలా వెలుగులు నింపుతుందో మనం నిజ జీవితంలో చూస్తున్నాం కేస్ స్టడీస్లో.